ప్రియ స్నేహితులారా, నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. ఈ నూతన సంవత్సరాన్ని మన కథోలిక క్రైస్తవ సాంప్రదాయంలో మరియమాత దివ్య మాతృత్వ పండుగ ద్వారా, మహోత్సవం ద్వారా ప్రారంభిస్తున్నాం. ఈ సంవత్సరానికి మరొక ప్రత్యేకత ఉంది. మన జగద్గురువులు ఫ్రాన్సిస్ పోపు గారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని జూబిలీ వత్సరంగా వేడుకగా కొనియాడమని విశ్వశ్రీ సభను ఆహ్వానించి ఉన్నారు. ఇప్పటికే ప్రపంచంలోని అన్ని మేత్రాసనములయందు ఈ జూబిలీ వత్సరం ప్రారంభమైంది. రోమ్ నగరంలో బహుత్ర దేవాలయాల ముఖద్వారాలను తెరచు ద్వారా మన జగద్గురువులు ఈ నూతన జూబిలీ వత్సరాన్ని ప్రారంభించి ఉన్నారు. ఈ జూబిలీ వత్సరంలో నిరీక్షణ యాత్రికులుగా, పరలోక ప్రజలుగా మన పయనాన్ని, మన విశ్వాస గమనాన్ని మనం ఆస్వాదిస్తూ ఈ సంవత్సరములో దేవుడు మన జీవితాలలో చేయనున్న అద్భుత కార్యాలకు, గొప్ప కార్యాలకు నాంది పలుకుతున్నాం. మరి ఈ సంవత్సరాన్ని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని జూబిలీ సంవత్సరంగా కొనియాడుతూ ఈ మొదటి రోజున మరియమాత దివ్య మాతృత్వ పండుగను, మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఒక తల్లి వలె, దేవుని తల్లి వలె నిండు అనుగ్రహాన్ని పొందిన మరియ ఆమె వేడుదల ద్వారా, ప్రార్థనా సహాయము ద్వారా మనం కూడా దేవుడు మన జీవితాలలో ప్రసాదించు వరాలను, ఆశీర్వాదాలను నిండుగా జీవించుటకు తగు శక్తిని పొందుకోవాలి. అదే విషయాన్ని మొదటి పఠనంలో సంఖ్యాకాండము నుండి మనం ఆలకిస్తున్నాం. ఎంత గొప్ప దీవెన, ఎంత అమోఘమైన ఆశీర్వాదం! యావే మిమ్ము దీవించునుగాక, యావే తన ముఖ కాంతిని మీపై ప్రసరింపచేసి మిమ్ము కరుణించునుగాక, యావే మిమ్ము కృపతో చూసి మీకు శాంతిని వసగునుగాక. దీవెన, కరుణ, కృప, శాంతి. మరి ఈ జూబిలీ వత్సరములో నిరీక్షణ యాత్రికులుగా మనం దేవుని కృపను, దేవుని దయను, దేవుడు వసగు శాంతిని నిండుగా జీవించాలంటే మనకంటే ముందుగా నిండు అనుగ్రహాన్ని పొందిన మరియ తల్లి వేడుదలను మనం తప్పకుండా కోరుకోవాలి. ఆ మరియమాత ప్రార్థనా సహాయం మనకు ఎంతో అవసరమని మనందరం గ్రహించాలి. ఇదే విషయాన్ని రెండవ పట్టణంలో పౌలు గలతీలకు రాస్తూ, దేవుడు ఈ లోకంలో కొనసాగించిన రక్షణ కార్యాన్ని నెరవేర్చుటకు ఒక స్త్రీ ద్వారా ఒక స్త్రీ ద్వారా ఆ స్త్రీని నిండు అనుగ్రహ పరిపూర్ణురాలుగా చేసి ఆమె యందు ఆమె ద్వారా లోకరక్షకుని మనకు ప్రసాదించి ఉన్నారు. ఆ లోకరక్షకుడైన క్రీస్తునందే మన నిరీక్షణ. మరి ఈ నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తూ మనం ఏ విధంగా దేవుడు మనకు వసగు ఈ ఆశీర్వాదాలను, అనుగ్రహాలను జీవించబోతున్నాం? సువిశేషపట్నంలో ఎలాగైతే గొల్లలు వెళ్ళి మరియను పశుల తొట్టిలో ఉన్న బాలుని కనుగొన్నారో, ఈ దేవుడు వసగు దీవెన ద్వారా మన గమ్యాన్ని, మన నిరీక్షణ ప్రయాణాన్ని కనుగొంటూ నిత్య సంతసముతో, నిండు ఆనందముతో మన జీవితాలను జీవించగలమా? గొల్లల వలె సంతోష నృత్యములు చేయగలమా? నిరీక్షణ యాత్రికులుగా, పరలోక ప్రజలుగా మనం జీవించగలమా అంటే అవునని చెప్పాలి. ఎందుకనగా ఈ దేవుడు తన శాంతిని, కృపను, దయను మనకు ప్రసాదిస్తూ మనకు ఒక తల్లిని అనుగ్రహించాడు. ఆ మరియ తల్లి పొందిన నిండు అనుగ్రహం మనం కూడా ఆమె వేడుదల ద్వారా ఈ ఆశీర్వచనమును, ఈ దీవెనను నిరీక్షణా యాత్రికులుగా మన మైత్రాసనములయందు, మన కుటుంబములయందు, మన వ్యక్తిగత జీవితాలయందు, మన విశ్వాస పదంలో జీవించుటకు, మన గమ్యాన్ని చేరుకొనుటకు, పరలోక ప్రజలుగా జీవించుటకు మన మరియ తల్లి ప్రోద్బలము, ప్రోత్సాహం, వేడుదల మనకు ఎంతో అవసరమని గ్రహించాలి. మరి ఈ నూతన సంవత్సరాన్ని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని ప్రారంభిస్తూ జూబిలీ వత్సరముతో మనం మమేకమవుతూ మిళితం చేస్తూ ఉన్న ఈ సమయంలో మనం ఎన్నో నిర్ణయాలు తీసుకుంటుంటాం, ఎన్నో మంచి కోరికలు కలిగి ఉంటుంటాం. ప్రతి సంవత్సరం నూతన సంవత్సర ప్రారంభంలో ఒక అధ్యయనం ప్రకారం జనవరి మాసంలో వచ్చే రెండవ శుక్రవారం వరకు చాలామంది ప్రజలు, నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను, కొనసాగి కొనసాగించలేకపోతున్న సందర్భాలు ఎన్నో ఉంటుంటాయి. మరి దేవుడు మనకు సమృద్ధిగా వసుగు ఈ దీవెన ద్వారా మనం చేసుకున్న నిర్ణయాలను, చేరుకోవలసిన లక్ష్యాలను, గమ్యాలను మరియమాత ప్రార్థన ద్వారా నిండుగా జీవిస్తూ సాధించుకుందాం. ఎందుకనగా మనందరం నిరీక్షణ యాత్రికులం, పరలోక ప్రజలం, దీవెనను స్వీకరించిన వాళ్ళం. మరి మరియ తల్లి వేడుదల ద్వారా ఈ నూతన సంవత్సరంలో, జూబిలీ వత్సరంలో మన విశ్వాస పయనాన్ని కొనసాగించుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. ఆమెన్.